M news కి స్వాగతం. YCP ప్రభుత్వం తాటాకు చప్పుడు హెచ్చరికలకు తాము భయపడే ప్రసక్తి లేదని ఏపీ సీఎం జగన్ అన్నగా తమను ఆదుకుంటాడని, అలాగే తమకు గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాడని, ఇన్ని రోజులు నిరీక్షించిన తమకు ఫలితం కనపడటం లేదని గత ఇరవై ఐదు రోజులుగా నిరవధిక సమ్మె ద్వారా అంగన్వాడీలు కనీస వేతనాలు ఇవ్వాలని తాము ఆకలి కేకలు పెడుతుంటే మా ఆకలి కేకలు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంగీతం వలె వినసొంపుగా వినపడుతున్నాయా అని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద ఇరవై ఐదవ రోజు సమ్మెలో పాల్గొన్న అంగన్వాడీ నేత తీవ్ర స్థాయిలో ప్రభుత్వ తీరుతో మండిపడ్డారు. తమ డిమాండ్లు సాధించే వరకు తమ పోరాటం ఆపేదే లేదని హెచ్చరించారు.
ప్రాజెక్టు నేను ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు నిరవధిక సమ్మె మొదలయ్యి ఇవాళకి ఇరవై ఐదో రోజు. మాకు ఒక ఐదు వందల మంది జనం ప్రతిరోజు వచ్చి వర్కర్స్ హెల్పర్స్ కూర్చుని నిరసన తెలియజేస్తూనే ఉన్నాము. మా నిరసనకి ప్రభుత్వం కొంచెమైనా కనువిప్పు కలగలేదు. కనువిప్పు కలగడం మానేసి పదకొండు డిమాండ్లు ఇచ్చాము. పదకొండు డిమాండ్లోని ఒక మూడు డిమాండ్లు మూడు డిమాండ్లు ఏంటి? అరవై రెండు సంవత్సరాలు పదవీ విరమణట, అది మా కడుపు నింపుతుందా అండి? అదేవిధంగా యాభై సంవత్సరాలు పదవిని మాకు ఆయాలకి పెంచారు, అది కడుపు నింపుతుందండి? టిఏడిఏలు ఒక నెలకు ఒకసారి ఇస్తారట. రెండు వేల పదిహేడు నుంచి టిఏడిఏలు బకాయి ఉన్నాయండి, ఇవ్వడం లేదు. నెల నెలా కూరగాయల బిల్లు వస్తాయా? అది రాదు. నెల నెలా గ్యాస్ బిల్లు వస్తుందా? అది రాదు. నెల నెలా జీతం వస్తుందా? అది రాదు. ఏమీ రాకపోయినా మా యొక్క సెంటర్లు మేము ఎటువంటి లోటు పాటు లేకుండా మేము పెట్టుబడి పెట్టి ఈ విధంగా నడిపిస్తూనే వచ్చాం. పన్నెండో తారీఖున మా ప్రాణము విసిగి ప్రభుత్వానికి దప్ప దపాలుగా మేము వినతి పత్రాలు ఇస్తూనే వచ్చాం. ఐదు సంవత్సరాల నుంచి ఇస్తూనే వచ్చాం. ఇవ్వలేదా అంటే దానికి లేదు. మేము వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి సమాధానం చెప్పట్లేదని పన్నెండో తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా ఇరవై ఐదో రోజు వరకు సమ్మెలో కూర్చున్నాం. వాళ్ళు ఇచ్చిన మా మేము ఇచ్చిన పదకొండు డిమాండ్లో వాళ్ళు నెరవేర్చిన డిమాండ్ నాలుగు కూడా మాకు కడుపు నింపేవి కాదు. మేము కనీస వేతనం అడుగుతుంటే వాళ్ళు ఏం చేశారో తెలుసండి? ఒక రోజేమో తాళాలు బద్దలు కొట్టారండి. అది ఎంతవరకు న్యాయం అండి? అది కరెక్టా అండి? ప్రభుత్వం చేసే పనితీరా అండి? అది ప్రభుత్వం చేసే పనితీరు కాదు. రెండో రోజు అండి మెప్మా వాళ్ళు పిలిచండి, రెండోసారి భోజనాలు మీరు పెట్టేయండి అమ్మ వాళ్ళు తీసుకొచ్చి అని వాళ్ళు చెప్పారండి. ఎవరు వస్తారండి? మా లబ్ధిదారు తల్లిదండ్రులు, మా ఆయా మా టీచరు ఉంటేనే కానీ మా పిల్లల్ని పంపించమని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారండి. ఇది కరెక్టా అండి ప్రభుత్వం చేసే పని? ఇప్పుడేమో మాకు నోటీసులు ఇస్తారటండి, షోకేజ్ నోటీసులు అటండి. ఆ నోటీసులు తీసుకుని మేము ఏం చేయమండి? ఏం చేస్తామండి? మేము అదరమండి, బెదరం.
ఈ విధంగానే మేము కూర్చుంటాం. మా ఉద్యోగాలు తీసేస్తే ఎంతవరకు తీసేస్తారో మేము చూస్తాం. మా ఉద్యోగాలు ఎందుకెవరో మేము చూస్తాం. మేము తాటాకులు సప్పుడికి బెదిరిపోయే వాళ్ళం కాదు. మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో గుర్రాలతో తొక్కించారు. అయినా మేము అదర్లేదు బెదర్లేదు, జీతాలు పెంచుకున్నాం. ఇప్పుడు మా అన్న మాకేదో చేస్తాడు, మాకేదో ఇంత పైకి అందాలు ఎక్కించేస్తాడని మేము అందాలు ఎక్కించామండి మా అన్నయ్యని. ఎక్కిస్తే మా అన్న ఏం చేస్తున్నాడంటే మా ఆకలిని కేకలని ఎలా వింటున్నాడంటే సరిగమ పదనిసలు విన్నట్టు వింటున్నాడండి మా అన్నయ్య. మా అన్నయ్య ఆకలి కేకలు వినబడడం లేదండి. ఇప్పటికైనా కనువిప్పు చేసి మా ఆకలి కేకలు విని మా జీతాలు పెంచి మా పెన్షన్ ఇచ్చి మా యొక్క మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేసి గ్రాడ్యుయేషన్ ఇచ్చే వరకు ఇంకా ఈ పోరాటాన్ని ఉద్రిక్తం చేస్తూనే ఉంటాము. రేపటి నుంచి ఇరవై నాలుగు గంటలు రిలే నిరాహార దీక్షలకు కూడా దిగుతున్నాం. అంటే మా అన్నయ్య ప్రాణాలు కూడా అడుగుతాడేమో మేము చూస్తామండి. ఇరవై నాలుగు గంటలు మేము రిలే నిరాహార దీక్షలో ఉండి మాకు ఇస్తారన్న కనీస వేతనాన్ని ఆయన ఇచ్చిన హామీనే అడుగుతున్నామండి. మేము ఎగస్ట్రా అడగట్లేదు. గొంతెమ్మ కోరికలు మాత్రం కాదు మావి. ఆయన ఇచ్చిన హామీయే, అన్నయ్య ఇచ్చిన హామీనే మేము అడుగుతున్నాము. ఏ అన్న ఇప్పుడు కూడా కనువిప్పు కలగట్లేదా? అన్నాలు పిలుస్తుంటే ఏ అన్నయ్య అన్నా కనువిప్పు కలిగి నా చెల్లి నా అక్క అని ముందుకు వస్తాడు. ముందుకు రావడం లేదు. మేమందరము నేను గద్దెక్కించాము. మేము గద్దె దించేటువంటి సమయం కూడా దగ్గరికి వచ్చింది, వస్తుంది కూడా. నీవు ఇప్పటికైనా కనువిప్పకపోతే మా సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేయడం అయింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.